అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లాలో ప్రసిద్ధ దేవాలయాలలో మందస వాసుదేవ పెరుమల్ దేవాలయం చాలా ప్రాముఖ్యమైనది. అందమైన ప్రకృతి హోయలలో పర్వతాల నడుమ గోపాల్ సాగర్ ప్రక్కన ఈ దేవాలయం ఒక్కసారి చూస్తే మనసు పులకరించిపోతుంది. ఈ గోపాల్ సాగర్ పక్కన ఈ కనిపిస్తున్న రావి చెట్టు చాలా పురాతనమైనది. అక్కడికి దగ్గరలోనే వాసుదేవ పెరుమల్ మందిరం ఉంటుంది. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఇదే వాసుదేవ పెరుమల్ మందిరం యొక్క ముఖద్వార మండపం. ఈ మండపం నుంచే లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ముఖద్వారం నుంచి లోపలికి ప్రవేశించగానే ఎత్తైన ధ్వజస్తంభం కనిపిస్తుంది. ధ్వజస్తంభం కిందనే ఆలయానికి ఎదురుగా గరుత్మంతుడు ఉంటారు. ఈ వాసుదేవ పెరుమల్ మందిరానికి ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడు. ఈ దేవాలయంలో గల మూల విరట్ తిరుమల శ్రీవారిలాగా అచ్చం పోలి ఉంటుంది. ఈ ఆలయం ఆధ్యాత్మికంగా చాలా ప్రాముఖ్యమైనది. ఈ ఆలయంలో తిరుమల శ్రీవారికి చేసిన విధంగానే వివిధ సేవలు చేస్తూ ఉంటారు. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. జిఆర్ స్వాములు వచ్చి ఈ బ్రహ్మోత్సవాలలో కళ్యాణోత్సవం చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఇక ఆలయాన్ని చూసేద్దాం పదండి. ఈ ఆలయం యొక్క నిర్మాణం ఒడిశా శైలిలో ఉంటుంది. ఒడిశాలో గల కోణార్క్ దేవాలయంలాగే ఎర్రమట్టి రాయితో ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఈ దేవాలయం ప్రాకారాలపై శిల్పాలు చాలా అందంగా నిర్మించారు. ఈ ఆలయం లోపలికి ప్రవేశించగానే ఎడమవైపున మహాలక్ష్మి అమ్మవారు ఉంటారు, దర్శించుకోండి. అమ్మవారికి ఎదురుగా కుడివైపున గోదాదేవి శ్రీకృష్ణ విగ్రహాలు ఉంటాయి. ఈ రెండింటిని దర్శించుకొని ముందుకు పదండి.
ఇక్కడ నుంచి ఎదురుగా చూడగానే మందస వాసుదేవ పెరుమాళ్ యొక్క మూల విరాట్ అచ్చం తిరుమలలో గల శ్రీవారి వలె ఉంటుంది. ఆలయంలో ఫోటోలు వీడియోలు తీయడానికి నిషేధం. అందువల్లనే నేను గూగుల్ నుంచి తీసిన ఈ ఫోటోను మీకు చూపిస్తున్నాను. ఈ ఆలయం యొక్క నిర్మాణం ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఆలయం చిన్నజీయర్ స్వామి యొక్క పర్యవేక్షణలో ఉంటుంది. ఈ ఆలయంలో నక్షత్ర తాబేళ్లు మాకు కనిపించాయి. అందుకే కాసేపు అలా వాటితో వీడియో తీశాను, చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ గోపాల్ సాగర్కి దగ్గరలోనే పురాతనమైనటువంటి పాతాళేశ్వర శివాలయం కూడా ఉంది. ఆ ఆలయాన్ని కూడా దర్శించుకుందాం రండి. ఈ ఆలయానికి చేరుకోవాలంటే శ్రీకాకుళం జిల్లాలో గల పలాసకి చేరుకుని అక్కడ నుంచి 20 కిలోమీటర్లు బస్సులో కానీ ప్రయాణించవచ్చు. ఈ ఆలయానికి గల దగ్గర రైల్వే స్టేషన్లు పలాస రైల్వే స్టేషన్ 20 కిలోమీటర్ల దూరంలో, అలాగే మందసా రోడ్ రైల్వే స్టేషన్ 5 కిలోమీటర్ల దూరంలో కలవు. మీరు కూడా ఈ వాసుదేవ పెరుమాళ్ మందిరానికి ఒక్కసారైనా వచ్చి దర్శించుకొని ఆ వాసుదేవుని యొక్క కృపను పొందగలరు అని కోరుకుంటూ ఉన్నాను. ఈ వీడియో ఇంతటితో ఎండింగ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితేనే లైక్ చేయండి ఫ్రెండ్స్.